నిరుద్యోగ యువతే టార్గెట్గా icchapuram పట్టణంలో గల సూర్య లాడ్జీలో ఇంటర్వ్యూలు చేస్తూ 350 మంది నుండి 6 కోట్లకు పైగా వసూలు చేసి రాత్రికి రాత్రే పరారయ్యారు. యూరప్లో ఉద్యోగం అన్నారు. ఒక్కో మనిషికి 1,20,000 నుండి 1,60,000 వరకు 350 మంది నుండి 6 కోట్లకు పైగా కలెక్షన్ చేసి రాత్రికి రాత్రే చెక్కేశారు. తమకు ఎంతకీ పైనుండి ఎటువంటి పత్రాలు రాకపోయేసరికి తాము నట్టేట మునిగిపోయామని బాధితులు బోరున విలపిస్తున్నారు. వివరాల్లోకి వెళితే శ్రీకాకుళం జిల్లా icchapuram మండలం తేలుకుంచు గ్రామానికి చెందిన కాయ దిలీప్ పక్కనే ఉన్న ఒరిస్సా రాష్ట్రం గంజాం జిల్లా పాత్రపూర్ తాలూకా పార్వతీపురం గ్రామానికి చెందిన కొచ్చెర్ల ధర్మారెడ్డి నిరుద్యోగ యువతే టార్గెట్గా icchapuram పట్టణంలో గల సూర్య లాడ్జీలో ఇంటర్వ్యూలు చేశారు. యూరప్, ఇటలీలో వలస కూలి ఉద్యోగాలంటూ నమ్మబలికి ప్రచారం చేశారు. బయట దేశం వెళ్తే తమ బ్రతుకులు మారుతాయనే ఆలోచనతో ఇంటర్వ్యూలకు వెళ్లారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన అభ్యర్థులు 1,20,000 నుండి 1,60,000 వరకు కంపెనీకి కట్టాలని అనటంతో అప్పులు చేసి మొత్తం డబ్బులు కట్టారు. ఎంతకీ తమకు యూరప్ వెళ్లడానికి పత్రాలు ఇవ్వకపోవడంతో తేలకుంచు గ్రామానికి చెందిన కాయ్ దిలీప్ ఇంటి వద్దకు వెళ్లి చూస్తే కుటుంబంతో సహా మాయమవడంతో తాము పూర్తిగా మోసపోయామని నిరుద్యోగ యువత బోరున విలపిస్తున్నారు. కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, అయినా ఉద్యోగం దొరుకుతుందనే ఆశతో తాము సర్వం తాకట్టు పెట్టి డబ్బులు కట్టామని పోలీసులు స్పందించి ఆ ఇరువురిని పట్టుకుని తమను ఆదుకోవాలని బాధితులు మీడియాకు విన్నవించుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. నేను హైదరాబాద్ వాస్తవుడిని. నేను ఇక్కడే ఉండేవాడిని. హైదరాబాద్లో జాబ్ చేసుకుంటూ ఉంటున్నాను. అదే కొచ్చిల్ల ధర్మారెడ్డి అనే అతని దగ్గర నేను ఇటలీకి కోసం అనుకుని డబ్బులు కట్టాడు. అతను మా పేరెంట్స్తో కూడా మాట్లాడి ఇలా లైఫ్ ఇస్తాను అనుకొని చెప్పాడు. ఇందులో సుమారు 350 మంది దాకా ఉన్నారు. నేను సెకండ్ బ్యాచ్లో వాడిని. సెకండ్ బ్యాచ్లో కొంతమంది కూడా ఇక్కడికి హైదరాబాద్ వచ్చి డబ్బులు కట్టారు. నేను కూడా అక్కడే ఉన్నాను. ఎంతమంది అంటే చాలా మంది వరకు వచ్చారు. అందరూ కొంతమంది కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసి ఉన్నారు. అందులో కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేసేస్తున్నాడు చాలా వరకు. ఇందులోన 8-10 మంది దాకా డబ్బులు వేసేసి ఉన్నాడు. మా అకౌంట్ నుంచి కూడా డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. మరి ఎటువంటి సమాచారం లేదు మాకు, ఎటువంటి ఇది లేదు. దయచేసి మీరే సాయం చేయాలా. అతను ఏ కాల్స్ కానీ ఏని కానీ రెస్పాండ్ అవ్వట్లేదు. దయచేసి మమ్మల్ని ఈ రోడ్డు మీద లాగేస్తున్నారు. దయచేసి మీరు ఎలా అయినా కానీ మాకు సాయం చేయగలరని కోరుకుంటున్నాము. ఇక్కడ icchapuram పోలీస్ స్టేషన్ నుంచి వచ్చున్నాను. ఎందుకంటే నేను నా భార్య డెలివరీకి ఉన్నది, ఆల్రెడీ పిల్లలతోనే ఐసీలో ఉన్నా కానీ నేను ఎందుకు వచ్చానంటే నా దగ్గర కూడా డబ్బులు వేసేస్తున్నాను, నాకు రోడ్డు మీద లాగేస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు సెకండ్ బ్యాచ్లో ఉన్నాను కాబట్టి. అందుకని నేను కూడా భయపడి ఇక్కడికి వస్తున్నాను. నాకు దయచేసి ఎలాగైనా న్యాయం చేయాలా. నేను అందుకోసమే అందరి దగ్గరికి వస్తున్నాను. అందరికీ చెప్పాను. నేను నా భార్య పిల్లలతోనే అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను. దయచేసి మీరు ఈ యొక్క సాయం చేయగలరనుకొని కోరుకుంటున్నాను. ఈ ఇటలీ ప్రాజెక్ట్ గురించి 2 లక్షల రూపాయలు సుమారుగా ఒకే టైం కట్టేశాను. నాలాగా ఇలా సుమారుగా 400 మంది కట్టున్నారు.
3 ప్రాజెక్టులు అనుకొని చెప్పారు, స్లాట్లు అనుకొని చెప్పారు, స్లాట్లు కూడా తీసేస్తున్నామని చెప్పారు. ఫస్ట్ బ్యాచ్లో వెళ్ళేసి మాకు చెప్పడం జరిగింది. అలా చెప్పడం వల్ల మేము దిగ్భ్రాంతికి గురయ్యాము. దిగ్భ్రాంతికి గురయ్యి ఇక్కడికి వచ్చున్నాము. మీరు దయచేసి దయచేసి ఈ మీడియా సంస్థలన్నీ వైరల్ చేసి ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మాకు మా డబ్బులు మాకు ఇప్పగలరు.